దాచేపల్లి ఉపాధ్యాయుని సన్మానించిన ఉత్తర అమెరికా తెలుగు సంఘం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు షేకు మస్తాన్ వలిని ఉత్తర అమెరికా తెలుగు సంఘం సన్మానించింది. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న షేక్ మస్తాన్ వలి గుంటూరులో జరిగిన సభలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం మూడు గంటల సమయంలో భాగంగా ఉపాధ్యాయుడిగా మస్తాన్ వలి చేసిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉత్తర అమెరికా తెలుగు సంఘం సభ్యులు మాట్లాడుతూ, విద్యార్థులకు ఎప్పటికప్పుడు మెలకువలు నేర్పుతూ, అలానే మన ప్రపంచంలో ఎలా ఉండాలి, అలానే విద్యార్థులకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఆయన దగ్గరుండి చూసుకునేవారని సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు ఉపాధ్యాయులు, అలానే ఉత్తర అమెరికా తెలుగు సంఘం సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.